చాలా మందిలో చూస్తూ ఉంటాం సార్, వాళ్ళ వయసు పెరుగుతూ ఉంటుంది కానీ మనసు మాత్రం యూత్లోనే ఉండిపోతుంది. ఒక ప్రధాన పత్రికలో వచ్చిన ఇంట్రెస్టింగ్ కథనం sir, youth uncles young aunties ఈ ధోరణి పెరుగుతోంది అని చెప్పేసి. సో పెరుగుతోన్న ఆయుర్దాయంతో నడి వయసు భావన ఆలస్యం. ఒకప్పుడు 20 ఏళ్లలోపే పెళ్ళిళ్ళు జరిగేవి. 40 ఇయర్స్ ఆ ఏజ్ వచ్చేసరికి మిడిల్ ఏజ్ అంటే మధ్య వయసు భావన ఉండేది. కానీ ఇప్పుడు జీవితం మొదలయ్యేదే 4 పదులకు అంటోన్న నేటి తరం. 50 సంవత్సరాలు వచ్చినా అందం, ఫిట్నెస్పై తరగని శ్రద్ధ. అంటే స్వతంత్రం వచ్చే నాటికి మన అంటే సగటు జీవితకాలం 32 ఏళ్ళట సార్. 2021 నాటికి 67.2 ఏళ్ళు, 2050 నాటికి 76 ఏళ్ళు ఉంటుందట. అంటే ముందు ముందు ఈ సగటు జీవితకాలం పెరుగుతుంది. ఈ youth uncles and young aunties ఈ ధోరణి మీద మీ కామెంట్స్.
వాస్తవమే అది. ఎందుకంటే డెమోగ్రఫిక్ ట్రాన్సిషన్లో ఏమవుతుందంటే లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పెరుగుతోంది. ఇప్పుడు మీకు 60 ఏళ్ళకి రిటైర్ అవుతున్నారంటే వెంకయ్య నాయుడు గారు అంటుంటారు ఎప్పటికీ, not retired but not tired అని. సో టైర్డ్ ఎక్కడ? ఇప్పుడు నేను కూడా రిటైర్ అయ్యాను, నాకు కూడా 60 ఏళ్ళు, నేను 16-17 ఏళ్ళు 16-17 గంటలు పనిచేస్తాను రోజు. అది కూడా 365 రోజులు పనిచేస్తాను. No Sundays, no holidays, summer holidays లేదు, పండుగలకు హాలిడేస్ లేదు. సో నా దగ్గర పనిచేసే వాళ్ళు కూడా అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. సో అందువల్ల ఏ మతం పండుగకు వాళ్ళు సెలవు తీసుకుంటారు. సో నా పని నాకు నడుస్తూనే ఉంటుంది. సో అందువల్ల నా పని ఎక్కడ ఆగదు, every day and any day. So how does it possible? నాకేం, నేను I'm not tired కదా. ఉదయం 7 గంటలకు బయలుదేరి వచ్చి మాట్లాడుతున్నా, మళ్ళీ రాత్రి 11-12 దాకా కూడా యాక్టివ్గానే ఉంటాము. సో ఎందుకు ఏజ్ మన మానసిక స్థితి ఒకటే కాకుండా లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పెరుగుతున్న క్రమంలో ఫిజికల్ ఫిట్నెస్ మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది, మీకు ఫుడ్ న్యూట్రిషస్ వాల్యూ పెరిగింది, మీకు రీసెర్చ్, పరిశోధన, science, health science, medical science develop అయింది. ఇవన్నీ కూడా మీకు మనుషులు ఒకవైపు జంక్ ఫుడ్ లాంటివి అయినా కూడా స్టిల్ ఒకప్పుడు జిమ్లు ఇన్ని ఉండేనా మనకు? సో ఎన్ని జిమ్లు ఉన్నారు ఇప్పుడు? ఒకప్పుడు యోగా మాస్టర్ అనేది ఒక ప్రొఫెషన్గా ఉండేనా? ఇవాళ చూడండి యోగా మాస్టర్ ప్రొఫెషన్. నేను రోజు నెలకు I give salary and నా యోగా మాస్టర్ వచ్చి రోజు ఒక గంట సేపు నాకు యోగా చేయించిపోతాడు. సో ఇలా నేను ఇప్పటికీ మధ్యలో ఒక 1-2 ఇయర్స్ గ్యాప్ వచ్చింది, కానీ దాదాపు అంతకుముందు 4-5 ఏళ్ళు చేశాను, ఇప్పుడు మళ్ళీ మొదలుపెట్టాను. సో ఈ కాన్షియస్నెస్ అందరిలో పెరిగింది. ఎందుకంటే హెల్తీగా ఉండాలి, ఫిజికల్గా ఫిట్ ఉండాలి అనేది. దాంతో ఈ డెమోగ్రఫిక్ చేంజ్ వచ్చింది. ఆ మధ్య ఒక స్టడీ కూడా వచ్చింది, ఓల్డ్ కూడా 60 ఏళ్ళ తర్వాత ఓల్డ్ కాదు, యంగ్ ఓల్డ్ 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 అని. నేను 60 to 80 is young old, 80+ is old old. So అందువల్ల 80 ఏళ్ళ దాకా మీరు వృద్ధులే కారు. 80 ఏళ్ళప్పుడు వృద్ధులు కానప్పుడు 40 ఏళ్ళప్పుడు నడివేసి ఎట్లా అవుతుంది? సో నడివేసి కిందికి రాదు కదా. సో అందువల్ల అందులో లేట్ మ్యారేజెస్ అవుతున్నాయి. సో ఒకప్పుడు అమ్మాయిలకు కూడా ఇవాళ 25, 26 ఏళ్ళు కానీ అసలు పెళ్ళిళ్ళు కూడా జరగలేదు, చాలా తక్కువ, బిలో 25 ఇయర్స్. సో పిల్లలు పెళ్ళిళ్ళు లేట్ అయినప్పుడు పిల్లలు లేట్ అవుతారు. సో మీకు ఉద్యోగాలకు కూడా మీరు పబ్లిక్ సర్వీస్ కమిషన్ రాసే చూడండి, 40 years, 35, 37, 30s, late 30sలో ఉన్న వాళ్ళు చాలామంది రాస్తుంటారు. సో అందువల్ల ఆ స్వభావం మారిపోయింది. మీకు డెఫినెట్గా డెమోగ్రఫిక్ ట్రాన్సిషన్ వల్ల వస్తున్నటువంటి మార్పు. So people are more conscious of age కూడా. మీరు చూడండి, తాత వయసు ఉన్న వాళ్ళకు కూడా, తాత వరస ఉన్న వాళ్ళకు కూడా తాత అనిపించుకోరు. మీకు తాత అనిపించుకోవాలంటే మొహమాటం అనిపిస్తుంటుంది. సో అలాగే మీకు వయస్సు చాలా, మీకు ఇంత వయసు ఉందా అని ఏమన్నా అనండి, వాళ్ళు ఫ్రాడ్ అయిపోతారు వెంటనే. అలా వయసు అనిపించడం లేదే మీరు అని ఒక 50 ఏళ్ళ వయసు ఉన్న వ్యక్తిని మీరు 30s లాగా అనిపిస్తున్నారంటే ఇక వారు ఆనంద పారవశ్యంలో మునిగితే మీకు బ్రహ్మాండమైన భోజనం పెట్టి పంపిస్తారు. ఎందుకంటే ఆ ఏజ్ కాన్షియస్నెస్ కూడా పెరిగింది. సో అందువల్ల it's a demographic change that is happening. So డెఫినెట్గా ఒక పాజిటివ్ ట్రెండ్. అయితే ఇందులో ఒక డైమెన్షన్ కూడా ఏంటంటే లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పెరుగుతుంది, అంటే మోర్టాలిటీ తగ్గుతుంది, కానీ మార్బిడిటీ పెరుగుతుంది. ఇది ఒకటి ఆందోళన కలిగిస్తున్న అంశం. మీరు గమనించండి, 90 ఏళ్ళు, 85 ఏళ్ళు, 95 ఏళ్ళు బతుకుతున్నారు, కానీ అనేక రకాల ఆరోగ్య సమస్యలు పెరుగుతున్నాయి. మోకాలు నొప్పులు, నడుము నొప్పులు, అసలు సహాయం లేకుండా నా జీవించలేని పరిస్థితి. ఇది ఒక ఆందోళనకరమైన అంశం. If you can live healthy for 90 years fine. ఇతరుల పైన ఆధారపడకుండా నీ పనులు నువ్వు చేసుకుంటూ 90 ఏళ్ళు బతికితే అంతకన్నా గొప్పతనం ఏమున్నది? కానీ చాలామంది ఓల్డ్ పీపుల్లో ఒక ఆందోళనకరమైన కనబడుతున్నాయి ఏంటంటే మేము ఎందుకు బతికున్నాం అనేటోళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఇతరుల సాయం లేకుండా జీవించలేని పరిస్థితి. ఇది ఒక ట్రెండ్. అందుకే మీకు కేర్ గివర్ ఇండస్ట్రీ గణనీయంగా పెరుగుతుంది. అయితే డబ్బులు ఉన్న వాళ్ళు కేర్ గివర్లను పెట్టుకుంటారు, డబ్బులు లేని వాళ్ళు ఎట్లా? హెల్త్ కాస్ట్ పెరిగిపోతున్నాయి. ఇప్పుడు మీకు 80 ఏళ్ళు దాటి ఉన్న బతకడం పెరిగిన తర్వాత ఏమవుతుందంటే ఒకే ఇంట్లో 4 జనరేషన్లు ఉంటాయి. 85 ఏళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ పిల్లలు కూడా రిటైర్ అయి ఉంటారు, మళ్ళీ వాళ్ళ మనమళ్ళు, తర్వాత ముని మనమళ్ళు, ఇన్ని 4 జనరేషన్లు ఉంటున్నాయి. సో అందువల్ల హెల్త్ కాస్ట్ పెరిగిపోతున్నాయి. మన దేశంలో హెల్త్ ఇన్సూరెన్స్ చాలా పరిమితం. డబ్బున్నవాడు హెల్త్ ఖర్చు పెట్టగలుగుతాడు, పేదవాడికి ఏదో ఆరోగ్యశ్రీ అనేది నడుస్తుంది. మిడిల్ క్లాసుల్లో చాలా పెద్ద సమస్యగా మారిపోతుంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో. సో అందువల్ల డెమోగ్రఫీలో పాజిటివ్ అంశం ఉన్న ఈ మార్బిడిటీ అంటే అనారోగ్యం లేని జీవితాలు ఉంటే అంతకన్నా అదృష్టమే ఉండదు. అందువల్ల వృద్ధాప్యము వాయిదా పడుతుంది, అనారోగ్యం మాత్రం వాయిదా పడడం లేదు. చాలామంది అనారోగ్యం వచ్చేస్తుంది. ఈవెన్ మీకు 30sలో డయాబెటిక్ బ్లడ్ ప్రెషర్లు వస్తున్నాయి, 40sలోనే మీకు back pain is widely predominant. ఇప్పుడు మీరు చూడండి, నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ విపరీతంగా పెరుగుతున్నాయి. Blood pressure, diabetic, back pain ఇలాంటివి చాలా ఎక్కువగా పెరుగుతున్నాయి. కారణం ఏంటంటే మన లైఫ్ స్టైల్ మారిపోతుంది. కూర్చున్న చోటే గంటల తరబడి కూర్చొని పని చేస్తున్నాం. సో అందువల్ల it's good thing demography మార్పు. సో ఛాలెంజెస్ కూడా అందులో అసోసియేట్ అయి ఉన్నాయి.